పట్టాభిరాముని యొక్క ప్రతిష్టా మహోత్సవానికి సంబంధించినటువంటి ఈ అక్షంతలు ఎక్కడ ayodhya, ఎక్కడ కొత్తలంక, అక్కడి నుంచి ఇక్కడ రావడం.
అయోధ్య నుంచి వచ్చినటువంటి ఆ రామ పాదాల దగ్గర నుంచి వచ్చినటువంటి అక్షింతలను మన గ్రామానికి చేర్చి కంకణాన్ని
పట్టాభిరాముని యొక్క ప్రతిష్టా మహోత్సవానికి సంబంధించినటువంటి ఈ అక్షంతలు ఎక్కడ ayodhya, ఎక్కడ కొత్తలంక, అక్కడి నుంచి ఇక్కడ రావడం.
అయోధ్య నుంచి జయ జయ రామ. శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ.
ఈరోజు దశమి శుక్రవారం మరి Ayodhya పట్టాభిరాముని యొక్క ప్రతిష్టా మహోత్సవానికి సంబంధించినటువంటి ఈ అక్షంతలు ఎక్కడ Ayodhya, ఎక్కడ కొత్తలంక, అంటే అక్కడి నుంచి ఇక్కడ రావడం సేవా సమితి వారి యొక్క ఆధ్వర్యంలో మన విశ్వ హిందూ మత ప్రచార అభివృద్ధి కొరకై మన రాముడు సేవ కొరకై మరి ఈవేళ ఇంతమంది మీరందరూ ఈ రామ సేవా తత్పరతతో ఈ అక్షంతలు మన కొత్తలంక శ్రీ శ్రీ వివేక సత్యనారాయణ స్వామి వారి ఆలయ సన్నిధానానికి తీసుకురావడం ఇది ఒక అద్భుతమైన విషయంగా భావిస్తూ మరి దీంట్లో ఇంత మాత్రమేనా పాలు పంచుకునే అవకాశం మాకు ఇవ్వడం అనేది మా జన్మ సుకృతంగా భావిస్తూ మరి మీ అందరూ కూడా ఈ రామసేవా తత్పరతలో పునీతులు అవ్వాలని కోరుకుంటూ తెల్లారితే వైకుంఠ ఏకాదశి మంచి రోజును మీరు పెట్టుకోవడం జరిగింది.
సేవా సంస్థ
ఇంత అద్భుతమైన విషయం అక్షంతల్ని హారతిచ్చి ఆ కలసం లోపల పెట్టడం జరుగుతుంది. రేపు వైకుంఠ ఏకాదశి అర్చనలో నేనే పొద్దునే వచ్చి ఇక్కడ అర్చన చేయడం జరుగుతుంది. ఆ రాముడు పేరు చెప్పి భక్తజనాలకు పేరు చెప్పి ఇక్కడ అర్చన చేయడం జరుగుతుంది. తత్మా నియమ నిబంధనలు మీరు వారికి
నాయుడు గారు స్వామి, అక్కడ సేవా సంస్థలు చెప్పిన ఈ అక్షతలు ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేస్తే ఎన్ని రోజులు ఇక్కడ ఉంటుంది, ఏ రోజుని వీళ్ళకి గడప గడప అందజేస్తాం, అది ఒకసారి చెప్పండి.
అదే
ఈ రోజు నుంచి అండి అక్షతలకే ప్రతిరోజు రోజు హారతి ఇవ్వాలండి.
పెట్టి స్వామి
రామనామ జపం జరగాలి కనీసం 11 సార్లు అయినా సరే. జరిగిన తర్వాత 11 30వ తారీఖు కానీ 31 కానీ మనకు సరిపోతాయి లేదా చూసుకుని దాన్ని గుర్తు చేసుకోవాలండి. ఇంకో 20 కేజీలు 25 కేజీలు గుర్తు చేసుకుని మనకు అక్కడ మీటింగ్లో చెప్పింది ఏంటంటే అండి, రాజోల్లో ఇంటికి 5 గ్రాములు తప్పితే 10 గ్రాములు ఇంటికి డిస్ట్రిబ్యూట్ చేయాలి. 1వ తారీఖు నుంచి 20 తారీఖు లోపల పూర్తి చేయాలి. ఇంటికి ఒక ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, ఇది పటం, ఇది రామమందిర పటం. ఇంటికి ఒక పటం ఇవ్వాలి, ఒక పాంప్లెట్ ఇవ్వాలి, 5 నుంచి 10 గ్రాములు అక్షతలు ఇవ్వాలి. ప్రతి ఇంటికి వెళ్ళాలి, క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా సరే ఇవ్వాలి.
ఆ ఇంటి దగ్గర అక్షంతలు వాళ్ళు ఏం చేయాలి?
ఇంటి దగ్గర అక్షంతలు వాళ్ళ ఇంటి వాళ్ళ పూజా మందిరంలో పెట్టుకుని రోజు పూజ చేసుకుంటే మన ఇంట్లో ఏదైనా శుభకార్యంలో 2 తీసి అందులో కలుపుకుంటూ ఉండాలి.
ఫస్ట్ అంతవరకు కరెక్టే.
ఫస్ట్ మాత్రం
22వ తారీఖున ప్రతిష్ట జరుగుతుంది, జనవరి 22.
21
ఆ రోజున మాత్రం తప్పనిసరిగా 4 అక్షతలు
ఆ ప్రతిష్టా ముహూర్తం
నెత్తి మీద వేసుకోవాలి.
కంపల్సరిగా ఇంట్లో అందరూ వేసుకోవాలి.
ప్రతి ఒక్కడు వేసుకోవాలి.
మిగతా శేషం ఉంటాయి కదా కొద్దిగా ఉంచుని, ఇవి ఎప్పుడైతే మన ఇంట్లో శుభకార్యాలు జరుగుతూ రెండేసి గింజలు ఒక గింజ వేసుకోండి.
అంటే ఇక్కడ మనం గ్రహించవలసింది ఏమిటంటే పునః అది కూడా పునః పునః పునఃప్రతిష్ఠ, అది కూడా Ayodhya రాముడి యొక్క ప్రతిష్ఠ కూడా పునఃప్రతిష్ఠ కార్యక్రమం కాబట్టి ఆ రాముడి యొక్క ప్రతిష్టాపనాక్షంతలు ఆశీస్సులుగా భావించి మనం స్వీకరించాలన్నదే వారి యొక్క అభిమతం.
అంటే ఆ రోజు అక్కడికి వెళ్ళలేం, ఆ కార్యక్రమానికి వెళ్ళలేం కాబట్టి.
వెళ్ళ కాబట్టి వారి యొక్క అక్షంతలు ఆశీర్వాదంగా భావించి మనం అందరం కూడా స్వీకరించడానికి పూజనీయమైనటువంటి ఈ కార్యక్రమం. ధన్యవాదాలు. ఈ యాతనం సాధ్యమైనంత మటుకి మేము రేపు నుంచి 3 రోజులు రాలేకపోయినా సాధ్యమైనంత మటుకు నేను ఉదయం పూట వచ్చి ఒకసారి నా ఆరతి ఇవ్వడానికి నేను ప్రయత్నం, నా వంతు ప్రయత్నాన్ని నేను చేస్తాను.
హారతి ఇవ్వాలండి డైలీ. డైలీ హారతి ఇవ్వాలండి, పూజ జరగాలి.
చెప్తుంది కాకపోతే స్వామి కూడా పాల్గొంటారు. అది యాతనం ఆయనకి చిన్న బాధ్యత మనం అప్పచెప్పితే 1వ తారీఖు వరకు ఆయన చూసి మన వ్యవహారం చేస్తారు. చెప్పండి.
రేపు ఆదివారం హనుమత్ వ్రతం.
22వ తారీఖుని కంపల్సరీ అయోధ్యలో ఆ శ్రీరాముడు ప్రతిష్ఠ సమయానికి అందరూ నెత్తి మీద 2 గింజలు మాత్రం వేసుకోవాలమ్మా.
స్వామి
హారతి ఇచ్చిన తర్వాత ఆయన కూర్చొని ఆయన లోపల పెట్టాలి.
లోపల తింటే వారికి అట్టు లేకుండా ఒక చోట మనం ఏర్పాటు చేయాలి. కింద ఏదైనా తువ్వాళ్ళ కాదు ఆరతి వెలిగించి
ఈ తువాలు కట్టాం.
Jai sriram, Jai sriram, Jai sriram. మళ్ళీ ఎప్పుడు కొడదాం? కింద దింపుదాం. మీరు కిందకు వస్తారైతే.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 Jai sriram, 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 Jai sriram.
Jai sriram, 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 Jai sriram.
అమ్మ, మీరు ఎలా ఉండండి అమ్మా.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.